ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో మీరు చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత నేను మీతో మాట్లాడతాను.
ऐसा बताया जाता है कि आप जो हिंदू धर्म का गंडा ये सब पहने हैं वो फेंक दीजिए, घर में मूर्तियां हैं उसको हटा दीजिए, ईसा मसीह का क्रॉस यहाँ पर पहनना शुरू कर दीजिए। ऐसी कई महिलाओं ने यहाँ पर बहनों ने बताया है और मैं प्रत्यक्षदर्शी हूँ। आज जो कांड हुआ है ये शंभू जी के घर में ये लोग बैठ के और वहाँ पर इस तरह का ईसा मसीह का प्रचार प्रसार कर रहे थे, बाइबल बगल में रखा हुआ था। इसलिए हमको हिंदूवादी संगठनों से डरना नहीं है।
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న ఒక వ్యక్తి, అతను పంతులు అని చెప్తున్నాడు, కానీ పంతులు వేషం అయితే అది కాదు. వాళ్ళు చాలా డీసెంట్గా ఉంటారు, వాళ్ళ మాటల్లో డీసెంట్గా అనిపిస్తుంది. కానీ ఈ వ్యక్తి చూస్తే మీకు ఏ యాంగిల్ అయినా పంతులు కనిపిస్తున్నాడా? లేదు. అయితే ఇతను ఆరోపణ ఏమేస్తున్నాడంటే, ఈ బీహార్లో ఉన్న గాయా అనే ప్రాంతం, బీహార్లో ఉన్న గాయా అనే ప్రాంతంలో మతాన్ని మారుస్తున్నారని వాళ్ళపైన కంప్లైంట్ అనేది ఇస్తున్నారు.
हुआ यहाँ पर?
यहाँ पर विगत 3 वर्षों से धर्म परिवर्तन का गंदा खेल चल रहा है शंभू जी के घर में। यहाँ पर बिहार के कोने कोने से दलित महिलाओं, अशिक्षित महिलाओं को उनको अंधविश्वास में लेकर कि आपका तबीयत ठीक हो जाएगा, आपकी बीमारी ठीक हो जाएगी, आपका घर बार ठीक हो जाएगा, घर टूटा है तो वो बन जाएगा ईसा मसीह की कृपा से, ऐसा उनको समझाया जाता है, उनको सत्संग में लाया जाता है। फिर उनको 1-2 दिन में ऐसा बताया जाता है कि आप जो हिंदू धर्म का गंडा ये सब पहने हैं वो फेंक दीजिए, घर में मूर्तियां हैं उसको हटा दीजिए, ईसा मसीह का क्रॉस यहाँ पर पहनना शुरू कर दीजिए। ऐसी कई महिलाओं ने यहाँ पर बहनों ने बताया है और मैं प्रत्यक्षदर्शी हूँ। आज जो कांड हुआ है ये शंभू जी के घर में ये लोग बैठ के और वहाँ पर इस तरह का ईसा मसीह का प्रचार प्रसार कर रहे थे, बाइबल बगल में रखा हुआ था, सभी को बता रहे थे कि हमारी सुरक्षा के लिए भीम आर्मी तैयार है, इसलिए हमको हिंदूवादी संगठनों से डरना नहीं है, हम लोग सब भीम आर्मी तैयार हैं और घर में जिसके जिसके मूर्ति है उसको तोड़ दिया जाए, बाकी सबको फेंक दिया जाए और ईसाई धर्म कबूल कर लिया जाए। ऐसा हमने अपनी आंखों से, अपने कानों से वहाँ प्रत्यक्ष के रूप में मैंने देखा है।
तो क्या प्रशासन को कॉल किया आपने?
फिर हम लोगों ने प्रशासन को कॉल किया, थानाध्यक्ष महोदय यहाँ पर आए, उन्होंने इसकी जानकारी ली, मीडिया बंधु भी यहाँ पर आए, उन्होंने भी सभी से पूछताछ करी।
क्या कार्रवाई की पुलिस?
कार्रवाई का आश्वासन दिया है कि हम उसकी जांच करेंगे, क्या है उसकी सच्चाई, वो प्रशासन को हम लोगों ने सूचित किया है। प्रशासन हमें आश्वासन की है कि हम उसकी निष्पक्ष जांच करेंगे।
नाम आप?
श्याम विट्ठल, हिंदू युवा शक्ति।
మతం మారుస్తున్నారని వాళ్ళపైన కంప్లైంట్ ఇస్తున్నారు. ఓకే రైట్, మతం మారుస్తున్నారని చెప్తున్నాడే కానీ ఇతను ప్రూఫ్ చూపెడతలేడు, అదేవిధంగా వీడియో కూడా చూపెడతలేడు. ఎవరో ఏదో చెప్పారు కాబట్టి ఇతను వచ్చి ఏదో చెప్తున్నాడు. Okay, whatever it may be, అతను చెప్తున్నాడు, అంత బాగానే ఉంది. ఒకసారి ఈ వ్యక్తి మీరు ముఖం చూశారా? మీరు ఒకసారి క్లియర్గా ఈ వ్యక్తి ముఖం చూడండి. మీకు ఇతని ముఖంలో ఒకటి కనిపిస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో చాలా జాగ్రత్తగా, చాలా క్లారిటీగా మీరు చూడండి. నేను కావాలంటే దీన్ని జూమ్ చేసి చూపెడతాను.
చూశారు కదా, అతని నోరు, అతని పండ్లు ఎంత గలీజ్గానే అర్థమైపోయిందా? ఆ బ్లాక్ కలర్ పండ్లు ఉండడానికి కారణం ఏంటిదంటే తంబాకు, గుట్కా, జర్దా. ఇంకా ఆయన మాట్లాడుతున్నప్పుడు కూడా నోట్లో ఏదో పెట్టుకునే మాట్లాడుతున్నాడు. అంటే అతడు పూజారి గెటప్లో ఉండి కూడా అలాంటి గలీజ్ ఐటమ్ అనేది నోట్లో పెట్టుకొని మాట్లాడుతున్నాడు. టొబాకో, గుట్కా, అదేవిధంగా ఖైని, ఇవన్నీ శరీరానికి ఎంత డేంజరస్సో మనకు అందరికీ తెలుసు. అందుకని అంటానండి, చదువుకున్న వాళ్ళు ఒకలాగా ఉంటారు, చదువు లేని వాళ్ళు ఇంకొకలాగా ఉంటారు. చదువుకున్న పంతులు ఎంత నీట్గా ఉంటారు, కనీసం వాళ్ళు శరీరానికి ఇంత కూడా అపవిత్రమైనది టచ్ చేయకుండా ఉంటారు వాళ్ళు. ఇతను ఎక్కడి నుంచి వచ్చాడండి నాకు అర్థం కాలేదు. చదువు సంధ్య లేనోడు, పని పాట లేనోడు ఇలా కొన్ని గ్యాంగులను తయారు చేసుకొని వెంట పెట్టుకొని పలానా చర్చ్లో ఇది జరుగుతుంది, పలానా కాలనీలో ఇది జరుగుతుంది, పలానా వాళ్ళు అది చేస్తున్నారు, పలానా క్రైస్తవుడి ఇంట్లో మీటింగ్ జరుగుతుంది. ఒకవేళ క్రైస్తవుడి ఇంట్లో మీటింగ్ జరిగితే తప్పేముంది? మీటింగ్లో చర్చ్ ఉంటుంది, మీటింగ్లో ప్రేయర్ ఉంటుంది, ప్రేయర్తో పాటు వాక్యాలు చెప్తారు. ఇది తప్పు ఏం లేదు, ఇది దీనికి మత మార్పిడి అని చెప్పడం తప్పు. అయితే ఇక్కడ ఇంకొక మాట ఏమంటున్నాడంటే, వీళ్ళకంట కాపాడడానికి ఎవరు వస్తున్నారంట? భీమ్ ఆర్మీ అంట. ఆలోచించండి, ఈ మధ్యలో అంబేద్కర్ వాదులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అంబేద్కర్ గారిని ఫాలో అవుతున్నారో, వాళ్ళ సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నారో, అలాంటి వాళ్ళు ఇప్పుడు సమాజంలో ఎలా అయిపోయారు అని అంటే వాళ్ళపైన కక్ష పెట్టేసి వాళ్ళపైన మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఈ మధ్యలో. వాళ్ళు కేవలం కాన్స్టిట్యూషన్ ఉండాలనే చెప్తున్నారు, కాన్స్టిట్యూషన్స్ ప్రకారంగానే అన్నీ జరగాలని చెప్తారు. ఇప్పుడు మనకు ఉన్నదే భారతదేశంలో ఒక కాన్స్టిట్యూషన్. ఈ కాన్స్టిట్యూషన్ పైన ఆధారపడకుండా ఇంకా దేనిపైన ఆధారపడతాం మనము? ఇలాంటి వాళ్ళపైన ఆధారపడతామా? ఇలాంటి వాళ్ళపైన ఆధారపడితే దేశం నాశనం అయిపోతుందండి. అయితే భీమ్ ఆర్మీ వాళ్ళంట వచ్చి ఈ దళిత క్రైస్తవులకు సపోర్ట్ చేస్తున్నారు అని ఇతను ఆరోపిస్తున్నాడు. తప్పేముంది? భీమ్ ఆర్మీ వాళ్ళు ఉన్నదే దళిత బంధువులకు, బహుజన్ వాళ్ళకు సహాయం చేయడానికే. వాళ్ళు తన పని చాలా జాగ్రత్తగా చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు, దేశానికి ఉపయోగకరమైన పనులు చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఏం పని చేస్తున్నారు అంటే క్రైస్తవులకి ఎవరు సహాయం చేయొద్దు, సహాయం చేసే వాళ్ళు దేశద్రోహి, లేకపోతే దేశానికి సపరేట్ అన్న వ్యక్తులు. మన దేశానికే కాన్స్టిట్యూషన్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి తీసుకొని వచ్చాడు. ఇప్పుడు అలాంటి వ్యక్తి పైన కూడా బురద చల్లడానికి వెనుక పడతలేరు. సో కాబట్టి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఇలా గుట్కలు సిగరెట్లు తాగేటోడు వీళ్ళేం చెప్తారండి మతం గురించి? మతం అనేది స్వచ్ఛత నేర్పిస్తుంది, హోలీనెస్ నేర్పిస్తుంది, ప్యూరిటీ నేర్పిస్తుంది. ఇలాంటి ఈయనను చూస్తే ఎలా కనిపిస్తున్నాడు అంటే కనుక పని పాట లేక రోడ్లపైన ఖాళీగా తిరిగేటోడ్లా కనిపిస్తున్నాడు. ఆ నోటిలో గలీజ్, ఆ పనులు ఎంత గలీజ్గా ఉన్నాయో అదంతా స్మోకింగ్ వల్ల, గుట్కలు ఖైనీలు తిన్నందుకే వస్తాయి.
గుట్కా, ఖైని, అదేవిధంగా సిగరెట్లు తాగే వాళ్ళ పనులు అలా ఉంటాయి. తన నోట్లో కూడా ఇక్కడ మీరు ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేయండి, నోట్లో కూడా అతను ఇంకా తంబాకు పెట్టుకునే మాట్లాడుతున్నాడు. అలాంటి వాడు ధర్మాన్ని కాపాడుతాడంట, సిగ్గుండాలి కొంచెమైనా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు దయచేసి వీలైనంత వరకు స్ప్రెడ్ చేయండి. God bless you all. Have a great day.